నమస్తే మేడం.
నమస్తే.
Your honour, ఒక విషయం అయితే నేను అడగదలుచుకుంటున్నాను. సో ఈ మధ్య కాలంలో పాపం నిజంగా మేడం, మగవాళ్ళు చాలా అమాయకులు, చాలా మంచి పిల్లలు కూడా వాళ్ళు చెప్పాలంటే. సో అలాంటి అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి అన్న వర్డ్ వినంగానే ఆ రెండు అక్షరాలు బాబోయ్ నాకు పెళ్ళొద్దని పారిపోతున్నారు చాలా మంది. పాపం వాళ్ళకి ఎందుకు మేడం అంత పెద్ద సమస్య, ఎందుకు పెళ్ళొద్దు అనుకుంటున్నారు?
కరెక్ట్.
సో ఇప్పుడు 25 లేదంటే 28 జాబ్ ఏజ్ వస్తుంది కాబట్టి, సో తర్వాత ఒక మంచి శాలరీ వస్తుంది, పెళ్లి చేసుకోవాలి, ఇంకా నెక్స్ట్ జనరేషన్ ఇంకా ఎక్కువ అవ్వాలి, మన రాజ్యం ఏలాలి.
పిల్లలు, పాపులేషన్.
సో ఇలా ఉంటారు చాలా మంది. సో ఇప్పుడు పెళ్లి అంటేనే భయపడుతున్నారు చాలా మంది.
ఎస్.
సో ఎందుకు ఇలాంటి దుస్థితి వచ్చింది మగవాళ్ళకి? సో నాకు ఒక 50, ఇప్పుడు 50 ఇయర్స్ వచ్చిందంటే ఇంకా పెళ్లి చేసుకోవడం కూడా అనవసరమే. సో ఇంకా వాళ్ళు ముసలోళ్ళు అయిపోతారు, ఇంకా వాళ్ళ శేష జీవితం అంటే ఒంటరిగానే గడిపేయాలి. సో ఎందుకు ఇలాంటి, అంటే ఒంటరిగా ఉండడానికి ఎందుకు ఇష్టపడుతున్నారు వాళ్ళు పెళ్లి చేసుకోకుండా, ఎందుకు వస్తుంది ఇలాంటివన్నీ చెప్పండి.
అంటే ఇది సామాజిక స్పృహతో ఆలోచించవలసిన క్వశ్చన్ ఇది.
ఉమ్,
You can't answer like legally accountability తీసుకోలేము.
ఉమ్,
ఇది సామాజిక స్పృహతో మనం ఆలోచించినట్టయితే గతంలో ఏంటి, చాలామంది మహిళల పైన జరుగుతున్న అఘాత్యాల పైన, అంటే క్రుయాలిటీస్, హింస చర్యలు ఎక్కువ అవ్వడం మూలాన మహిళలు చాలామంది పెళ్లి చేసుకోకుండా చాలా కాలం వరకు 30s, 40s, 50s కూడా వెళ్ళిపోయినరు.
ఉమ్, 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 ఉమ్,
అయితే అదే విధంగా ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు రివర్స్ వచ్చేసింది. ఇప్పుడు మా అబ్బాయిలు ఏంటంటే వాళ్ళు 25 దాటిన వాళ్ళు 28కి అంటే స్థిరత్వాన్ని వచ్చినప్పటికీ ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే ఒకలాంటి
ఉమ్. భయం ఏర్పడుతుంది వాళ్ళలో.
మానసిక అధైర్యాన్ని కోల్పోయి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు.
ఉమ్, ఉమ్,
అది 35కి ఎలా అయిపోయిందంటే situations are very worst category కింద.
ఉమ్,
When you are entered into the job, you are fully involved with the job.
um, Um,
Jobless ఉన్నప్పుడు అమ్మాయిల గురించి ఆలోచించే అంత స్థితులలో మగవాళ్ళు ఉండేవాళ్ళు.
ఉమ్.
జాబ్లెస్ అప్పుడు ఎప్పుడైతే జాబ్గా మారిపోయినరో అక్కడ టెక్నాలజీ ఎక్కువ శాతం అభివృద్ధి చెందడం వల్ల టెక్నాలజీని అప్డేట్ చేసుకోవడానికి సమయం లేదు.
ఎస్. ఉమ్,
సమయాన్ని టెక్నాలజీకి ట్రైనింగ్స్ కానీ అప్డేట్ చేసుకోవడానికి వాళ్ళ సమయం అంతా ఆ సబ్జెక్ట్లో ఇస్తున్నారు. సో పేరెంట్స్కి ఇప్పుడు స్కూల్లో కాలేజ్లో ఎట్లా ఉంది, మార్నింగ్ స్కూల్స్కి వెళ్ళడము, ఈవినింగ్ రావడము, సబ్జెక్ట్స్ని చూసుకోవడము, కరికులమ్స్ టైం సరిపోయింది.
అవును మ్యామ్. ఉమ్, ఉమ్,
పేరెంట్స్లో మాట్లాడేంత టైం కూడా లేదు.
అవును మేడం.
ఇంటర్మీడియట్ కూడా అట్లానే జరిగిపోతుంది.
ఉమ్,
Because you should work hard. నీకు మంచి ర్యాంక్ వస్తాయి, మంచి పైసలు వస్తాయి, మంచి పైసలు వస్తాయి, మంచి భార్య వస్తుంది, మంచి భార్య వస్తే మంచి కుటుంబం వస్తుంది. సో ఆ విధంగా పిల్లల్ని ఆ విధంగానే డెవలప్మెంట్ చేస్తున్నారు చాలామంది పేరెంట్స్.
ఉమ్, అవును మేడం. ఉమ్,
సో అక్కడ ఏమైంది, ఇప్పుడు when you are coming to a జాబ్కి, జాబ్లో వాడేమంటాడు, అక్కడ ఉన్న టెక్నికల్‌గా you should upgrade yourself అంటే అక్కడ కూడా ట్రైనింగ్స్ తీసుకుంటున్నారు.
ఉమ్, ఎస్.
నువ్వు అమ్మాయి గురించి ఆలోచించే టైం కాఫీ టైంలోనో లేకుంటే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడే అమ్మాయి గురించి మాట్లాడడం అయితుంది. సో, అక్కడ ఏమైతుంది? ఇప్పుడు ఇతను ఇష్టపడ్డ అమ్మాయి ఎవరితోనో ఎళ్లి మాట్లాడుతుంటే he is unable to sustain. First కారణం అక్కడ. అంటే సూపర్ ఫాస్ట్‌గా ఎళ్ళిపోతుంది కల్చరు. అమ్మాయిలకు ఒక సెలక్షన్ ఉండదా? ఒక్కటే దగ్గర ఆగిపోరా? మాట్లాడకుండా ఉండలేరు. ఫ్రెండ్‌షిప్ ఎక్కువైపోతుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ఫ్రెండ్‌షిప్‌తో మంచిగానే మాట్లాడుతుంది. ఇలాంటి అమ్మాయిని నేను చేసుకుంటే ఎలా? అంటే there is a number of questions. Maybe that girl
అంటే వాళ్ళ గురించి కూడా ఎక్కువ థింక్ చేసి అమ్మో ఇలా ఉన్నారు అనే ఒక థాట్కి వచ్చేస్తున్నారు.
ఎక్కువ అంటే ఒక్కరికంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్‌షిప్‌లా ఏంట్రా బాగున్నావా? ఏంట్రా బాగున్నావా? అని కొంచెం సన్నిహితంగా ఉంటే ఈ అమ్మాయి ఇట్లా ఉంది. నా భార్య కూడా అట్లనే ఉంటదేమో. అంటే ఓవర్ ఎక్స్‌పోజింగ్ థింకింగ్ వలన అమ్మాయి ఇమాజినేషన్ వరల్డ్‌లో ఇల్యూజన్‌లో కొంచెం బతకచ్చు, బతకకపోవచ్చు.
ఇమాజినేషన్లు ఎక్కువైపోతున్నాయి.
బట్ జాబ్ పరంగా చేసే టైంలో నా భార్య నాకే దక్కాలి. నాతోనే ఉండాలి. ఎవ్వరితోని మాట్లాడి ఇంతకు ముందులా ఎలా ఉండే, ఇంట్లో పెట్టి తాళమేసి ఎళ్ళిపోయేవాడు హస్బెండ్.
మరి ఘోరం కదా మేడం.
కొంచెం అందంగా ఉండి, లేకుంటే కొంచెం మంచిగా ఉండే అమ్మాయిలది ఆ పరిస్థితి అలా ఉండే. తాళమేసి ఎళ్ళిపోయేవాళ్ళు. మళ్ళా అతనొచ్చి తాళం తీసిన తర్వాతనే ఇంట్లో భార్య, పిల్ల అట్లా చూసుకునేవాళ్ళు. సో, అంటే ఆ స్థితి నుంచి ఇప్పుడు they are coming outside working. వర్కింగ్‌లో ఉన్నప్పుడు చాలామంది అమ్మాయిలు ఏదో పని మీద మాట్లాడే అవకాశం ఉంటది.
అవును
ఆ అవకాశంలో వాళ్ళు నెగెటివ్ థింకింగ్‌లో ఎళ్ళిపోతున్నారు. సో, నా భార్య ఇలాగనే ఉంటది.
అవును మేడం.
అంటే ఇంతమందితోని మాట్లాడితే నేను నా బతుకెట్లా? నన్ను చూస్తో చూడదో, నన్ను మళ్ళా నెగ్లెక్ట్ చేసి ఎళ్ళిపోతదేమో అన్న ఓవర్ థింకింగ్ కూడా ఉండొచ్చు దాంట్లో ఒక కారణము. బట్ ఇంకోటేంటంటే హింసకు సంబంధించిన భార్యాభర్తల గొడవలు ఎక్కువ రావడం మూలాన, ఎక్కువ కోర్టు స్థాయికి, ఎక్కువ పోలీస్ స్టేషన్ స్థాయిలకి, పోలీసోళ్ళు అప్పుడు కొంచెము బాగా పిలవడము, చేయడము, నువ్వు రావాలే, ఎందుకు రావు అని అంటే ఇలాంటి వర్డ్స్ ఎక్కడెక్కడో వింటారు.
అవును
అండ్ ఇంకా సినిమా ఇన్ఫెక్ట్ అంటే రిఫ్లెక్షన్ చాలా పడతది.
అవును.
ఆ రిఫ్లెక్షన్ ఏమైతది, అమ్మాయిలు అంటే నా భార్య ఇలా వెళ్ళిపోతుంది, నేను ఇట్లా గడుపుతా, లేకుంటే తల్లిదండ్రుల పొజిషన్ కూడా ఉండొచ్చు. ఆ పొజిషన్‌లో చాలా మటుకు కూడా వాళ్ళు సరిగ్గా మాట్లాడలేని పరిస్థితులు గానీ, అమ్మాయిలతోని ఎలా మాట్లాడాలో కూడా కొంతమందికి తెలియదు. తల్లిదండ్రుల దగ్గర చాలా నిర్మానుషంగా కామ్ గోయింగ్ లెవెల్‌లో పెరిగిన పిల్లలుంటారు గదా!
అవును మేడం.
వాళ్ళు అమ్మాయిలను చూడ్డము, వాళ్ళని లైక్ చేయడము, లేకుంటే వాళ్ళతోని బఫెట్‌కి, లంచ్‌లకి, లేకుంటే డిన్నర్‌లకు గానీ, లేకుంటే ఈ పబ్స్‌కి ఎళ్ళడం అలాంటి పనులు చేయని వాళ్ళ పిల్లలు గూడా కొంతవరకు చాలా ఎఫెక్ట్ అయితారు.
అవును మేడం.
సోషల్ మొబిలిటీ అన్నది తక్కువైపోతది.
ఇంకొంతమంది మేడం ఫ్యామిలీలో కూడా ఏదైనా ఇప్పుడు డివోర్స్ తీసుకుంటున్నారని, లేదంటే వేరే అఫైర్స్ పెట్టుకుంటున్నారని కూడా వింటూ ఉంటారు కదా.
వాళ్ళ ఇంట్లలో ఎక్కడో ఒక దగ్గర సమస్య.
సో అలా కూడా భయపడుతున్నారు వాళ్ళు.
ఆ భర్త, ఎందుకంటే తండ్రి భార్యని అంటే తల్లిని ఏ విధంగా చూస్తున్నారో ఆ విధమైన సంఘటనలు ఇతనికి ఎప్పుడూ నోటెడ్ అవుతాయి.
హ్మ్.
కాబట్టి ఇతను ఆ రిఫ్లెక్షన్లో కూడా, ఆ యాంగిల్లో కూడా ఆలోచించుకుంటారు.
హ్మ్.
సో మొన్న రీసెంట్గా కూడా మనం చూసినాము, 30, 40, 50 అయ్యేంత వరకు కూడా ఎక్కడ పోకుండా ఒక వ్యక్తి ఇంట్లోనే నిర్మానుషంగా పెళ్లి చేసుకోకుండా భయంతోని బ్రతికిండు.
హ్మ్. అవును మేడం అసలు.
సో అలా అంటే ఎందుకు అలా బ్రతుకుతున్నారంటే you are unable to sustain yourself in the society.
హ్మ్. Yes.
నీ చదువు ఎక్కడ పోయింది, నీ యొక్క స్థితి, నీ యొక్క ఆలోచన శక్తి ఎక్కడ పోయింది, నువ్వు ఎందుకు బ్రతకలేకపోతున్నావు?
హ్మ్.
సమాజంలో కుటుంబ వ్యవస్థ అన్నది సమాజము, ఒక్క సింగిల్ కుటుంబంతోని 10 సింగిల్ కుటుంబాలు కలిస్తేనే సమాజము.
హ్మ్. హ్మ్.
సో సమాజాన్ని నువ్వు దిగువ చేయడానికి నువ్వు పెళ్లి చేసుకోకుండా నువ్వు డిక్లరేషన్ ఇస్తే అది వేరు.
అవును మేడం. హ్మ్.
భయంతోని, భయ ఆందోళనతోని నువ్వు పెళ్లి చేసుకోకుండా అమ్మాయిలు చెడ్డవాళ్ళు, లేకుంటే ఆ అబ్బాయిలు చెడ్డవాళ్ళు, లేకుంటే నా బ్రతుకంతా నాశనం అవుతుంది, ఎలా చేసుకోవాలి, ఆ భయాన్ని నువ్వు you are making yourself worst.
హ్మ్. అవును.
అలా చేయవలసిన పరిస్థితి అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే అందరు
తనలో తనే అనుకుని కుమిలిపోవడము. సో, ఇలాంటివి జరుగుతున్నాయి మానసికంగా.
ఎస్, మానసికంగా అట్లాంటిది ఏమన్నా నీకు స్టార్టింగ్ స్టేజెస్లలో you can take the counselling.
హ్మ్.
Counsellings తీసుకొని కొన్ని సేవా ఆర్గనైజేషన్, సేవా counselling, confidential and counselling centres ఉన్నాయి పంజాగుట్టలో, హైదరాబాద్లో అయినా, లేకుంటే ఎవరిది ఎక్కడ ఉంటే వాళ్ళ ప్రాంతంలో ఎక్కడ కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నా they can go it, they can have a talk for half an hour, they can console themself, they can make beautify, అంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళు బ్యూటిఫుల్గా తయారు చేసుకోవడానికి ఒక స్థితిని ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అంతేగాని రూమ్లలో లాక్ చేసుకొని అక్కడే ఉండి నాకు అమ్మాయిలు ఇలానే ఉంటారు, అమ్మాయిలు అందరూ అలా ఉండరండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఒక దగ్గర ఒక 2-3% శాతము అమ్మాయిలు రివర్స్లో ఉండొచ్చు, అంటే అటాకింగ్ మూడ్లో ఉండొచ్చు, నిన్ను మంచిగా చూసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ 70-80% మహిళలందరూ కూడా సమాజంలో సమాజ స్థితిగతులతోనే బ్రతుకుతారు.
అవును మేడం.
కాబట్టి వాళ్ళని నెగ్లెక్ట్ చేయొద్దు.
హ్మ్.
ఎక్కువ శాతం ఎవరున్నారు అన్నది ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు మన బ్రతుకు తెరువు ఎట్లా అన్నది ఇంపార్టెంట్. నీకు ఒక 40-50 వేలు వచ్చినాయి, ఎలా బ్రతుకుతావు?
యెస్. హ్మ్.
ఒక ఇద్దరు పిల్లల్ని, ఒక పిల్లగాన్ని కని పెంచి చేసే స్థితిలో ఉండలేమా? భయం అన్నది ఇప్పుడు పెంచడానికి, పోషించడానికి నా సంపాదన వాళ్ళకి పెట్టాలా అని అలాంటి అధైర్యమైన మాటలు ఎక్కడైతే అంటారో వాళ్ళు they are in the lower స్టేజ్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును మేడం.
తల్లిదండ్రులు కూడా లేదురా సమాజం ఇట్లా, మేము మాకేదో భార్యాభర్తలం మేము ఏదో చేసుకొని బతుకుతున్నాము, మాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు, లేకుంటే మాకు ఒక ట్రైనింగ్స్ లేవు.
హ్మ్. యెస్.
ఇప్పుడున్న వాళ్ళకి అన్ని ట్రైనింగ్స్ వచ్చినాయి.
అవును.
మానసికంగా, ఫిజికల్గా how to be a strongest పర్సన్గా ఉండాలి అన్నది కూడా ట్రైనింగ్స్ వచ్చినాయి. So you can take the trainings, you can implement all the situations.
అవునండి.
కాబట్టి ఏది కూడా నెగ్లిజెన్సీతోని కాకుండా లైఫ్ని ఒక స్టేటస్గా తీసుకొని అమ్మాయిలంటే భయపడి అబ్బాయిలంటే భయపడి అన్నది కాకుండా అంటే సమాజ నిర్మాణం మామూలుగా you are a man, she is a women, there is an attraction between them. ఒక Chemistry ఉంటుంది, ఒక లవబుల్ హోల్ హార్టెడ్నెస్ ఉంటుంది.
Yes ma'am.
అందరు మోసం చేసిండ్రని అందరు మోసం చేయలేరు. ఒక అమ్మాయి మోసం చేస్తే ఇంకొక అమ్మాయి మోసం చేయలేదు. So everyone has their own life.
Okay.
కర్మఫలాలు అన్నది అంటారు కొంతమంది, అవి కూడా వర్తిస్తాయి అని అంటారు.
అవునండి.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఏది ఉన్నప్పటికీ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసుకునే పొజిషన్ని, అడ్మినిస్ట్రేషన్ని నువ్వు డెవలప్మెంట్ చేసుకొని సమాజ నిర్మాణం కోసం, దేశ నిర్మాణం కోసం, నీ నిర్మాణం కోసమే ఉపయోగపడాలి నీ చదువు, సంస్కారం. కానీ నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకుంటే ఎవరికన్నా నీకు ఎవరు రెస్పెక్ట్ ఇయ్యరు.
అవును.
You should respect the ideologies of other person. ఎవరైనా నేను లైక్ చేసిండ్రు పెళ్లి చేసుకుంటానంటే you go for it, you take it. లేదనుకో నీకు దక్కేది నీకు దక్కుతుంది, నీకు దక్కంది ఎప్పుడు నీకు దక్కదు, అంతే కదా.
అంతే. కరెక్ట్.
సో మనం ఏంటంటే బాయ్స్ ఎవరైనా సరే వాళ్ళ అహంకారాన్ని వదిలిపెట్టేసి వాళ్ళు సమాజ శ్రేయస్సు కోసం కానీ వాళ్ళ పేరెంట్స్ ఏదైనా చెప్పినా కానీ కొంత మూబిలిటీని తెచ్చుకొని చేసుకుంటే కూడా ఓకే. ఒక స్త్రీకి లైఫ్ ఇస్తారు కదా, ఎందుకు ఊరికేనే ఇప్పుడు నువ్వు సంపాదిస్తున్నావు, ఊరికేనే ఎందుకు పెట్టేసి ఏం చేయాలి ఈ పైసలు, వద్దు నాకు వద్దు, నేను ఇంట్లోనే కూర్చుంటా పండుకుంటానంటే, నువ్వు సంపాదించే శక్తి ఉన్నప్పుడు, నువ్వు ఒక స్త్రీని పోషించే శక్తి ఉన్నప్పుడు, ఒక కుటుంబాన్ని పోషించే శక్తి ఉన్నప్పుడు you go for it.
అవునండి.
నీకేం తెలియదు, భార్యకు తెలుసు, you give scope. భార్యకి ఆమెకి అంతా అప్పచెప్పు, ఆమె చేసుకుంటుంది. Because women has a lot of capacity to maintain, handle the issues.
Handle everything.
కుటుంబాన్ని కానీ సమాజాన్ని కానీ హ్యాండిల్ చేసే కెపాసిటీ ఇంకెక్కువ ఉంటుంది. నీకు ఎంతవరకు వస్తుందో అంతవరకు చెయ్యి. కానీ ఆడవాళ్ళంటే భయమని ఎగ్జిబిట్ చేసేసి ఏదో ఆడవాళ్ళని విలన్ క్యారెక్టర్గా తీర్చిదిద్దవలసినంత అవసరం లేదు.
Okay.
మగవాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, హెల్ప్ఫుల్ క్యారెక్టర్స్ ఉన్నారు.
అవును మేడం.
కొంత ఏంటంటే ఇల్లీగల్ అఫేర్స్ ఎప్పుడైతే పెట్టుకుంటారో మెన్, they don't. ఇప్పుడు ఆమెతో ఒక అమ్మాయితో ఇల్లీగల్ అఫేర్ పెట్టుకున్నారు, ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది పడతారు, ఆమెను కూడా చీట్ చేసినట్టే కదా.
అవును.
So they are unable that. ఆ కేటగిరీలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది పెళ్లి చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇతనికి ఇంకో అఫేర్ ఉంది కాబట్టి ఆమె వేరే వాళ్ళతో ఉన్నది ఎట్లా అని ఒక ఇన్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దక్కితే ఆమె దక్కాలి, లేకుంటే ఎవరితోనే ఉన్నది. లేకుంటే పెళ్ళైన వాళ్ళ మహిళల్ని ఎక్కువ మందిని ఆశించేస్తే అక్కడ కూడా బెడిచి కొట్టేస్తుంది. సో అలాంటి క్యారెక్టర్స్లా పోకుండా ఒక ఫ్యామిలీని మంచిగా మేనేజ్మెంట్ చేసుకొని, ఐసోలేటెడ్ ఉంటే ఉండండి, జాయింట్ ఉంటే ఉండండి, కానీ మహిళల్ని విలన్ క్యారెక్టర్ కింద ప్రొజెక్ట్ చేయడం అన్నది అంత పెద్దగా అవసరం లేదని నా ఉద్దేశము. పెళ్లి చేసుకోకుండా ఉండవలసిన అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మన భారతదేశం లేదు.
ఓకే. <chuckles>
Number of women are very good, very active, very స్టెబిలిటీతోని కుటుంబాన్ని మెయింటైన్ చేసుకునే కెపాసిటీ ఉన్న లేడీస్ చాలా మంది ఉన్నారు.
Yes ma'am. అవునండి.
Give them a life, మంచి లైఫ్ ఇచ్చి మీరు చూడండి, ఆ ఆనందం వేరే ఉంటుంది. భార్య ఉండి ఒక తోడుగా ఉంటే అది కూడా బాగానే ఉంటుంది. సింగిల్గా ఉండి బాధపడద్దు.
డిక్లేర్ చేయండి, నేను పెళ్లి చేసుకోను, నేను దేశానికి అంకితం అయితే that is also good. But బిట్వీన్లో ఇది ఉండేసి నాకు ఆడవాళ్ళంటే అసహ్యము, లేకుంటే భయము, అలాంటివి డిక్లరేషన్ చేయాలి.
ఓకే. సో ఫైనల్లీ మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? సో ఎవరైతే మగవాళ్ళు పెళ్లి చేసుకోవాలి అని అంటే భయంతో పెళ్లి చేసుకోకూడదు అని ఉంటున్నారు కదా, సో వాళ్ళకి ఫైనల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మెసేజ్?
అంటే ఇక్కడ మనం సామాజిక స్పృహతోని ఆలోచించినట్టయితే, నేను లీగల్గా అంత పెద్దగా అంటే అవసరం లేదు. లీగల్గా every person has their individuality, A freedom అనేది ఉన్నది, ఫ్రీడమ్ టు లివ్ అని ఉన్నది.
Yes ma'am.
కాబట్టి నువ్వు వ్యక్తిగతంగా బతుకుతావా, తోడుతోని బతుకుతావా అన్నది నీ ఇష్టము. కానీ సామాజిక స్పృహతోని నువ్వు భయపడి బతకద్దు. నీకు నచ్చిన వాళ్ళు నీకు ఉంటే, వాళ్ళు ఎవరైనా నిన్ను నచ్చితే పెళ్లి చేసుకొని బ్రతకచ్చు. దాన్ని ఇబ్బందికరంగా జీవితాన్ని తయారు చేసుకోవద్దు.
Okay.
ఆడపిల్లలు అంటే అసహ్యాన్ని క్రియేట్ చేసుకొని బ్రతకడం అన్నది వ్యర్థమే. తల్లిదండ్రులతోని సహకారం తీసుకొని వాళ్ళతోని చాలాసేపు తల్లితోని చాలాసేపు మాట్లాడినట్టయితే నీకు ఒక ఆన్సరబుల్, నీకు ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్కి ఒక ఆన్సర్ దొరుకుతుంది. But you should spend some time with the parents. పేరెంట్స్తో time spend చేయకుండా లైఫ్ అంతా నాశనం అయిపోయిందని డిక్లరేషన్ ఇవ్వకుండా స్పెండ్, అమ్మ నాన్నని తీసుకో, కాఫీ సెంటర్లో కూర్చొని మంచిగా మాట్లాడి, తనివి తీరా మాట్లాడు. ఒక 10 సార్లు కాదు 20 సార్లు మాట్లాడు. నిన్ను నువ్వు బ్యాలెన్స్ చేసుకునే కెపాసిటీ నీకు వచ్చిందని నీకు తెలుసుకొని నువ్వు వివాహం చేసుకుంటే తప్పు కాదు.
Okay.
చేసుకోలేదనుకో అలాగే ఉండు, కానీ do not be in a depressed condition. నిన్ను నువ్వు సంపాదన పరుడివి, నువ్వు కెపాసిటీ ఉన్న పర్సన్వి, నువ్వు పని చేయగలుగుతావు అన్నప్పుడు ఇంట్లో కూర్చొని నువ్వు ఈ దేశానికి నష్టం చేసే పని అవసరం లేదు. ప్రతి వ్యక్తి కూడా పని చేసినప్పుడు అతని ఇన్కమ్ దేశ శ్రేయస్సుకు యాడ్ అయిపోతుంది, ప్రతి వ్యక్తిది. సో ఒక వ్యక్తి 10 సంవత్సరాలు తినకుండా కూర్చున్నాడు తల్లిదండ్రులది అని అంటే, ఈ 10 సంవత్సరాలు income reduction for the nation, economical condition of the nation will go down automatically.
Yes.
So they should understand I'm living for the country, నా దేశం కోసం, నా కుటుంబం అన్నది కాదు, దేశం కోసం బ్రతుకుతున్నాను అన్న ఒక ఆలోచన తీసుకొని నీకు వివాహం చేసుకోబుద్ధి అయింది అనుకో, ఇమీడియట్గా చేసుకో. చేసుకోబుద్ధి కాదనుకో డిక్లరేషన్ చేయి. కానీ ఆడపిల్లలు చెడ్డవాళ్ళు, లేకుంటే ఆడపిల్లలతో భయం ఉన్నది అనే ఒక క్రియేటివిటీ చేయడం వల్ల ఏమీ నీకు ఏం రాదు, నీ మీద ఇంప్రెషన్ పోతుంది. కాబట్టి వీడి భయంతో పెళ్లి చేసుకుంటాడు, వీడు వేస్ట్ గాడని ఒక డిక్లరేషన్ ఇస్తారు సమాజంలో. ఎవరో ఒకరు ఇస్తారు, మనకు 100 మందిలో ఎవరో ఒకడు శత్రువు ఉంటాడు.
అవును.
ఆడిచ్చే స్టేట్మెంట్కి మనము ఫ్యూజులు ఎగిరిపోతాయి. మనం you can't live in the society, you should be bound to live in the society with strengthful.
yes.
కాబట్టి అందరూ మగవాళ్ళకి ఎవరైతే పెళ్లి చేసుకోవద్దు అనుకున్న వాళ్ళకి they can marry it in a love, అంటే it will be a lovable. అన్నీ మనం నెగిటివ్గా తీసుకోవద్దు.
Okay.
Marriage is also lovable అంటే అంత క్యారెక్టర్‌ని ఇస్తది. మంచిగా కూడా బతకచ్చు.
సూపర్ మేడం, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎవరైతే పెళ్లి చేసుకోకూడదు అనే అబ్బాయిలు ఉన్నారో సో వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చూసారు కదా వ్యూవర్స్, సో ఒక అడ్వకేట్గా, ఒక సోషల్ యాక్టివిస్ట్గా సో సుభాషిణి మేడం అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి ఎపిసోడ్. తిరిగి రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి BRK news. Signing off, మీ యాంకర్ ఫాతిమా.